హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఒక స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా చాలా క్విక్ ప్రాసెస్ అన్నమాట. అదేవిధంగా మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఎప్పటికీ ఒకే స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా వెరైటీగా, కొత్తగా, హెల్తీగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక 1 కప్పు అటుకులను అయితే తీసుకోండి. తీసుకొని వీటిని అయితే 2 టైమ్స్ వాటర్తోనైతే వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ని అయితే మొత్తం వంపేసేయండి. మొత్తం వాటర్ లేకుండా వంపేసిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీన్ని అయితే ఒకసారి మొత్తము కలుపుకొని ఈ విధంగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత మనకైతే అటుకులు చూడండి కొంచెము ఈ విధంగా అయినాయి అన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి చాలా మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని అయితే ఒకసారి ఈ విధంగా మొత్తం కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిపిన తర్వాత ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చీలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టమాటోను కూడా యాడ్ చేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, అదేవిధంగా రుచికి తగినంత కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్నైతే మొత్తము అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ముందే వాటర్ అయితే ఏం వేయకుండా ఫస్ట్ ఈ విధంగా అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఇంకేమన్నా వాటర్ పట్టేలాగా అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోండి. నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. దీన్ని మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా మామూలుగా అయితే కలుపుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండినైతే ఈ విధంగా తీసుకొని ముద్దలాగా అయితే చేసుకోండి. చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మీరు కావాలంటే చేయి పైన కూడా చేసుకోవచ్చు, లేదంటే కవర్ పైన ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చెయ్యికి కొంచెం వాటర్ని అయితే పెట్టుకొని ఈ విధంగా అంటే మనకి ఈజీగా వస్తుంది. సేమ్ అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి.
ఇవి మనకు మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మనకి ఈ విధంగా ఉండేలాగైతే చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని పేనంనైతే పెట్టుకోండి. దీనిపైన లైట్గా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఇప్పటిదాకా చేసి పెట్టుకున్న వీటినైతే ఈ పెనం మీద వేసుకోండి. వేసుకొని మరొక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మనకు ఫ్రై కానివ్వండి. తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోండి. స్టవ్ అయితే మీడియం టు సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయండి. ఈ విధంగా అన్నిటినైతే టర్న్ చేసుకున్న తర్వాత మరొక 2 to 3 minutes అయితే దీనిపైన మూత పెట్టుకోండి. ఈ విధంగా మనం మూత పెట్టుకుంటే మనకి చక్కగా ఉడుకుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. సో మూత పెట్టుకొని మరొక 3 నిమిషాలు అయితే ఉంచండి. అలాగే వీటినైతే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పెనం మీద కాల్చుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనకి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని టమాటో కెచప్తో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.